క్రీస్తు శకం 1484లో పూనా సమీపాన గల గ్రామంలో పురందరదాసు జన్మించాడు. తండ్రి వరదప్పనాయక్ ఆ ప్రాంతంలో ప్రముఖ వడ్డీ వ్యాపారి. పురందరుని మొదటి పేరు శ్రీనివాసులు. తల్లిదండ్రులు వెంకటేశ్వరస్వామి భక్తులు. ఆ స్వామి వరప్రసాదంగా భావించి తమ బిడ్డకు ఆయన పేరు పెట్టారు. బాల్యంలో సంస్కృతం, కన్నడం చదువుకున్న శ్రీనివాసునకు తగిన వయస్సులో అందాలరాసి సరస్వతీబాయినిచ్చి పెళ్లి చేశారు. తండ్రి చనిపోయిన తరువాత శ్రీనివాసులు ఆయన అడుగుజాడలలో వ్యాపారం చేస్తూ లక్షలకు లక్షలు గడించారు. నవకోటి నారాయణుడిగా గణనకెక్కాడు. ఆ దశలో అతడు మిక్కిలి పిసినిగొట్టు. సరస్వతీబాయి దొడ్డ ఇల్లాలు. ఆమెకు దైవభక్తి ఎక్కువ. ఒకమారు తన కుమారుణ్ణి వెంటబెట్టుకుని ముసలి బ్రాహ్మణుడొకడు శ్రీనివాసుని వద్దకు వచ్చాడు. శ్రీనివాసు వ్యాపారంలో మునిగి ఉన్నాడు. తన బిడ్డకు ఉపనయనం చేస్తున్నానని ఏదైనా సాయం చెయ్యమని బ్రాహ్మణుడు శ్రీనివాసుని కోరాడు. రేపురా మాపురా అని అనేక దినాలు ఆ బ్రాహ్మణుణ్ణి తిప్పి కడకు చెల్లని కాసొకటి అతనికిచ్చాడు శ్రీనివాసు. ఆ బ్రాహ్మణుడు సరాసరి శ్రీనివాసుని ఇంటికి వెళ్ళాడు. సరస్వతీబాయి పెరటిలో తులసి పూజ చేసుకుంటున్నది. తన కుమారుణ్ణి చూపి వీనికి ఒడుగు చెయ్యాలి, ఏదైనా సాయం చెయ్యమన్నాడు. నా వద్ద ఏమున్నది స్వామీ అన్నది ఆ మహాయిల్లాలు. అలా అంటావేమిటమ్మా, నీ ముక్కర నీ పుట్టింటివారిచ్చిందేగదా అన్నాడు బ్రాహ్మణుడు. వెంటనే కృష్ణార్పణం అంటూ బ్రాహ్మణుని చేతిలో ముక్కెర ఉంచింది సరస్వతీబాయి. మిక్కిలి విలువైన ఆ ఆభరణం చేతపుచ్చుకుని బ్రాహ్మణుడు సరాసరి శ్రీనివాసు అంగడికి వచ్చి దీనిని వెలకట్టి పైకమిమ్మన్నాడు. శ్రీనివాసుడు తక్షణం పరికించాడు. ఆ ఆభరణం తన భార్యదని ఇట్టే గుర్తించాడు. దానిని జాగ్రత్తగా భద్రం చేశాడు. కొంచెం నిదానించమని బ్రాహ్మణ్ణి కోరాడు. పరుగు పరుగున ఇంటికి వెళ్ళి, సరస్వతీ, నీ ముక్కరే ఏది అని గద్దించాడు శ్రీనివాసుడు. ఇంటిలో దాచానండి అని బొంకింది సరస్వతీబాయి. వేగినం తెచ్చి ఇవ్వమన్నాడు భర్త. పెనమిటి చండశాసనుడని సరస్వతికి బాగా తెలుసు.
అతని చేతిలో చావు మూడిందని గ్రహించి లోనికి వెళ్ళింది.
ఆమె ఒక గిన్నెలో విషం కలుపుకుంది. ఇష్టదైవాన్ని మనసారా ప్రార్థించింది. ఇంతలో గిన్నెలో ఏదో పడిన శబ్దమైంది. ఆశ్చర్యం! తన ముక్కెర అందులో కనిపించింది. చివాలున వసారాలోకి గెంతింది. భర్త చేతిలో ముక్కెర ఉంచింది. ఇప్పుడు ఆశ్చర్యపోవడం శ్రీనివాసుని వంతు. జరిగినదంతా భార్య ద్వారా తెలుసుకున్నాడు. వచ్చిన ముసలి బ్రాహ్మణుడు మరెవ్వరో కాదు, తనకు జ్ఞానము కలిగించడానికి వచ్చిన పరమేశ్వరుడని గ్రహించడానికి శ్రీనివాసుకు ఎంతోసేపు పట్టలేదు. తన సర్వస్వం బీదసాదలకు పంచివేశాడు. విరాగియై కట్టుబట్టలతో విద్యానగరం చేరాడు. వ్యాసరాయలను ఆశ్రయించాడు. నాటినుండి శ్రీనివాసులు పురందరదాసు అయి దేశమంతటా హరినామ సంకీర్తనం చేస్తూ తిరిగాడు.
పండరిపురంలో విఠలదేవుని భక్తురాలైన ఒక దేవదాసి ఉండేది. ఆమె అద్భుతంగా పాడేది. అంతకంటే మించి నృత్యం చేసేది. ఒకనాడు పురందరదాసు ఆమె ఇంటికి విచ్చేశాడు.
దేవదాసి ఆడిపాడి కనుల విందు చేసింది. ముగ్ధుడైన దాసు ఆమెకు అమూల్య కంఠాభరణం ఒకటి బహూకరించాడు. చిత్రంగా మరునాడు విఠలస్వామి విగ్రహాన్ని అలంకరించే ఆభరణం మాయమయింది. అది దొంగిలించి దేవదాసికి అందజేసిన పురందరదాసు పట్టుబడ్డాడు. ఆలయ ప్రాంగణంలోని స్తంభానికి కట్టివేసి పురందరదాసును చావమోదారు. ఇంతలో గర్భగుడి నుండి అశరీరవాణి వినబడింది. పురందరదాసు వేషంలో ఆ ఆభరణాన్ని తామే దేవదాసికి బహూకరించామని విఠలదేవుడు వాక్కు ఇచ్చాడు. అంతేకాదు, పూర్వజన్మ కర్మల నుండి పురందరదాసు విముక్తుడైనాడని విఠలదేవుని వాక్కు వినబడింది. నాటినుండి పురందరదాసు శిక్షింపబడిన స్తంభం కూడా పూజార్హత సంతరించుకుంది. ఈనాటికి పండరిపురంలో ముందు దాసర స్తంభాన్ని పూజించిన పిమ్మటే భక్తులు విఠలుని పూజిస్తారు. పురందరదాసు 80 ఏళ్లు జీవించి క్రీస్తుశకం 1564లో కాలధర్మం చెందాడు. పుట్టుకచే మహారాష్ట్రుడైన కన్నడ భాషలో రచనలు చేసి కన్నడదేశంలోనే అధిక భాగం గడిపి కర్ణాటకుల ప్రీతిపాత్రుడైనాడు. తన దివ్య గానామృతంతో మానవులను తరింపజేసిన పుణ్యపురుషుడు పురందరదాసు. ఆయన కీర్తనలు 4 లక్షలకు మించినవని ప్రతీతి. ఈనాడు వాటిలో 8,000 మాత్రం లభ్యమవుతున్నాయి. సాధారణ భక్తిభావం మొదలుకొని కీలకమైన తత్వబోధ ఆయన గీతాల్లో కనిపిస్తాయి. జై పురందర విఠల.